శ్రీ కనకదుర్గ మందిరం మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి సంబర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆలయ అధ్యక్షులు చట్టు దేవేంద్ర, శ్రీమతి శ్రీదేవి తెలిపారు. ఆదివారం పాయికాపురం రాధానగర్లో వేంచేసి ఉన్న దేవాలయం నుండి డప్పు వాయిద్యాలు, చిన్నారుల కోలాటంతో గణాచారి హారిక నేతృత్వంలో కార్యక్రమాన్ని నగర పురవీధుల్లో అమ్మవారిని ఊరేగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై ఐదేళ్ల క్రితం అమ్మవారి దేవాలయాన్ని మా పూర్వీకులు స్థాపించారని, అప్పటి నుండి అమ్మవారి పూజా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మొదటి సంవత్సరం అమ్మవారి ఆలయాన్ని నిర్మించి మరింత కార్యక్రమాలను భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామని, ఈ ఈ కార్యక్రమం ఏడాది పూర్తి కావడంతో ఆలయ మొదటి వార్షికోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ దేవాలయానికి సహకరించిన వారు షేక్ మస్తాన్ వలీ మరియు బుడే సాహెబ్ దంపతులు మరియు పలువురు సహకరిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి బోనాలు చేతబూని జై దుర్గా జై జయ దుర్గా అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో సంతరించుకున్నాయి.
వక్రతుండాయ నమః. లక్ష్మీ గణపతి మోక్ష గణపతి సిద్ధ గణపతి ఉండ్రాల గణపతి మూషిక వాహనాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం జ్ఞాన కృపాకరీ మంగళీ గౌరీ మంగళీ సదా. ఓం శక్తి శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం భూర్భువస్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓంకార గణపతికి.
నమస్తే అండి అందరికీ. శ్రీ కనకదుర్గ మందిరం అనేది పంతొమ్మిది వందల తొంభైలో మా తాతయ్య గారు స్థాపించారు. అంటే మా మామగారు. ఆయన స్థాపించి ఆయన కాలం విడిచిన తర్వాత వాళ్ళ కొడుకు అయిన దేవేంద్ర అను చట్టు శ్రీదేవి అనే కోడల్ని ఇద్దరం కూడా మేము భార్యాభర్తలమయ్యి ఈ యొక్క గుడిని మేము బాగా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఈ గుడికి మేము ఉండి చేశామండి. గత ఏడాది మళ్ళీ అమ్మవారు నూతనంగా మళ్ళీ స్థాపించబడి ఉంది. అది దాతల యొక్క అనుగ్రహంతో తల్లి అనుగ్రహించి ఆ తల్లి దాతల ద్వారాగా ఈ గుడిని స్థాపించింది. అదే రీతిగా మొదటి సంవత్సరం వైభవంగా జరగాలని చెప్పి ఆ తల్లి అనుగ్రహంతో మేము అందరం కూడుకొని భక్తులందరూ మేమంతా కలిసి ఈ అమ్మవారికి సంబరం చేయాలని ఎంతో ఇదిగా అనుకుంటే ఆ తల్లి అనుగ్రహంతో ఈ సంబరాన్ని చేయించుకుంది. మరి ఆ తల్లి అనుగ్రహం మన ఈ పేట అంతా ఉండాలని మనం అందరం ఆ తల్లిని వేడుకుందాం. అదే రీతిగా ఈ యొక్క సంవత్సరం జరిగినట్టుగానే వైభవాలు ప్రతి సంవత్సరం కూడా మన గుడికి జరగాలని చెప్పి ఆ తల్లిని మనసారా మీరు వేడుకొని ఆ తల్లికి కావాల్సిన ప్రతిదీ కూడా మీరు ఉండి అనుగ్రహించి అందరూ కూడా జయపరంగా చేయించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఆ తల్లి అనుగ్రహం మనకు అందరికి ఉండాలని ఆ తల్లిని వేడుకుంటూ ధన్యవాదాలు. ఈ ఈ గుడికి స్థాపించడానికి మనకి దాతలు ఉన్నారు. ఒకరు వచ్చేసి బుడే సాహిబ్ గారు, వాళ్ళ వైఫ్ వచ్చి ఫరీబీ, అలాగే మస్తాన్ వలి, అలాగే అష్రఫుల్, అలాగే ఈ గుడికి సంబంధించిన కార్యకర్తలు, ఆ కార్యకర్తలు, ఆలయ అధ్యక్షులు శ్రీ చట్టు దేవేంద్ర గారు, శ్రీదేవి, అలాగే మాకు అలంకరణను ప్రతిష్ఠించిన ఆ గణాచారి హారిక గారికి, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అమ్మవారి తరపున మీకు ధన్యవాదాలు చెప్పుకున్నాను. అలాగే మాకు ఈ కార్యక్రమానికి వైభవంగా వచ్చి మన అర్చకుడు అయిన శేష్ కుమారి గారు, ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జయకరంగా జరిగించారంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా వీళ్ళందరికీ తోడుగా ఉండి, అలాగే ఈ వాడకట్లో కూడా ఈ తల్లి అనుగ్రహం ఉండి మనల్ని తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటున్నా.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. మా ఇటువంటి సట్టు దేవేంద్ర శ్రీదేవి గారు చిన్నప్పటి నుంచి గుడి ప్రతిష్ఠించినారు. మేము కూడా చేదురు వాదురుగా ఉండి మన విగ్రహ ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా ఈ రాధానగర్ ప్రజలందరి సహకారంతో బాగా చేయాలని కోరుతూ మొదటి సంవత్సరంగా ఘనంగా జరుగుతూ జరిగినదండి.
Like, subscribe and press the bell icon for new updates.